హాయ్ అండి. మొన్న రెండవ శనివారం పూజ చేస్తున్నప్పుడు స్వామివారి అనుగ్రహం వల్ల పూజ సమయంలోనే మనకి అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే వచ్చిందండి. ఈ పూజ చేస్తున్నప్పుడు ఏదో మహిమలు మనకు కనబడుతూనే ఉంటాయి. అలాగే పూజ చేస్తున్న సమయంలోనే ఎవరో పిలిచి ఇలా అయ్యప్ప స్వామి ప్రసాదం ఇచ్చారు. ఈ ప్రసాదం ఒకటే కాదండి, సాయంత్రం అయితే పూజ చేస్తున్నప్పుడు అంటే ఉదయం పూజ చేసిన తర్వాత సాయంత్రం కూడా ఖచ్చితంగా దీపారాధన చేసి ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకోవాలి. నార్మల్గా అయితే లడ్డూలు ప్రసాదంగా పెట్టాలి. మొదటి వారం అయితే శనగపిండితో చేసిన లడ్డూలు ప్రసాదంగా పెట్టాను. రెండవ వారం ఏం చేయాలో తెలియక అలాగే కూర్చుని దీపారాధన చేసుకుని అరటిపండు బెల్లం ముక్క పెట్టుకున్నాను. ఈలోపు పెద్ద నుంచి లడ్డూ ప్రసాదంగా వచ్చింది. రెండవ వారం సాయంత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వెంకటేశ్వర స్వామి పూజలో వచ్చి కూర్చున్నప్పుడు ఆయనకి ఇష్టమైన లడ్డూ రాకుండా ఎలా ఉంటుంది. రెండో వారం ఇలా లడ్డూ ప్రసాదంగా రావడం చాలా మంచిగా అనిపించింది. తిరుపతి నుంచి లడ్డూ ప్రసాదం పంపించారు. ఈ పూజలో మనం ఎక్కువగా స్వామివారికి నైవేద్యాలు కూడా ఎక్కువగా పెట్టవలసిన అవసరం లేదు. స్వామివారికి ఇష్టమైన నువ్వులుండలు నైవేద్యంగా పెట్టి మనస్ఫూర్తిగా మనం ఈ 7 దీపాలు పెట్టకపోయినా ఒకే పిండి దీపంలో 7 ఒత్తులు వేసి వెలిగించినా సరిపోతుంది. ముందు మనం నమ్మకంగా ఉండి మీరు కోరుకునే కోరిక మంచిదై ఉంటే ఖచ్చితంగా ఆ స్వామి నెరవేరుస్తారు. ముడుపు రూపంలో స్వామివారికి ఆ ముడుపు ఏదైతే కట్టుకుంటామో మొదటి వారము ఆ ముడుపుని మనం 7 వారాలు అయిపోయిన తర్వాత తిరుపతిలో ఆ ముడుపుని చెల్లించుకోవచ్చు. అలా అవకాశం లేనివారు మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ ముడుపుని స్వీకరించవచ్చు స్వామివారికి. నాకు తెలిసి ఈ 7 వారాల్లోనే మీరు పెద్ద తిరుపతి వెళ్ళే అవకాశం కూడా ఆ స్వామి కల్పిస్తాడు కాబట్టి నమో నమో వెంకటేశాయ.